నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మార్చి నెల 2025 మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మీన రాశి ఫలితాలు చూసుకున్నట్టయితే మీన రాశిలో పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, అట్లాగే రేవతి నక్షత్రం 4 పాదాలు మీన రాశివి. మీన రాశి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ మీన రాశి వారికి పంచగ్రహ కూటమి అనేది కానీ విపరీతంగా 4 గ్రహాలు జన్మరాశిలో సంచారం చేస్తూ జరుగుతున్నాయి. కొన్ని మంచి చెడులు అనేవి రెండు సమపాళ్లలో ఉండే అవకాశం కూడా ఉంది. లేకపోతే అత్యంతంగా వీళ్ళకు వక్రీకరించేటువంటి ఉచ్చస్థితిలో శుక్రుడు ఉన్నాడు, వక్రే ఉన్నాడు. అంటే ఉన్నట్టుండి ఒక దుర్వార్తా శ్రవణం వినే అవకాశం ఉంటుంది. ఉన్నట్టుండి సడన్గా అసలు వీళ్ళు అనుకోరు అటువంటి. తర్వాత బుధుడు వక్రే ఉన్నాడు ఇక్కడ నీచ స్థితిలో. ఇక్కడ చూడండి, ఇక్కడ దుర్వార్తా శ్రవణం వింటున్నారు, మళ్ళీ ఒక శుభవార్త కూడా ఇక్కడే ఉంటుంది. బుధుడు ఎప్పుడైతే వక్రీకరించి నీచ స్థితిలో ఉన్నాడు అంటే రెండు ఒకటే దానికి వస్తారు. అంటే కొంతమంది ఇటు శుభవార్త అని దాన్ని పొంగిపోవడానికి అవకాశం లేదు, దుర్వార్త అని అలా ఉండడం కష్టంగా ఉంటుంది. అదా వీళ్ళకు ఒక మానసికమైనటువంటి ఆందోళనలు, మానసికమైనటువంటి ఇబ్బందులు గోచరిస్తాయి. అలా దుఃఖాన్ని ఆపుకోలేరు, అలా మంచి సంతోషాన్ని వెలిపించుకునే పరిస్థితుల్లో మధ్యస్థంగా ఉంటారు. ఈ విధంగా వీళ్ళకి మీనరాశి వారికి పాల్గొన మాసం ఉంటుంది. ఇంకా రాబోయే కాలం శని వీరికి జన్మస్థాన సంచారం చేస్తున్నారు, ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది. ఇంకా వీరికి జన్మంలో రాహు ఉన్నాడు. ఈ రాహు ఇంతకాలము వీళ్ళకి ఈ గ్రహాలు కూడా కలిసి మొత్తం కూడా జన్మస్థానంలో రాహు ఉండడం వల్ల ప్రతి విషయంలోనూ కూడా తలంపులు రావటం, వీళ్ళని ఏలి చూపించడం, వీళ్ళే చేశారు అని చెప్పి అనటం. అందుకనే ఆర్థికంగా కానీ మానసికంగా కానీ కుంగిపోకుండా ఉండడం అనేది మీ కర్తవ్యంగా ఉండాలి. ఎప్పుడైతే ఆర్థికంగా కుంగారు అని అంటే మళ్ళీ పైకి పడటం కష్టం. మళ్ళీ వీరు ఒక దీర్ఘంగా నిగ్రహంగా నిగ్రహించుండి ఆ ఓర్పు సహనాలు కోల్పోతే గనక ఒక డిప్రెషన్కి లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ మాసాన్ని వీళ్ళు ఒక పరిష్కార మార్గంగా, అంటే ఎట్లా అంటే ఒక పాము మనం ఒక తీసుకున్నట్టయితే మనకు స్లోగన్ ఉంది, సామెత, కట్టిరగద్దు పాము చావద్దు అనే పరిస్థితిలో ఉంటుంది వీళ్ళ పరిస్థితి. అంటే అది కొట్టినప్పుడు అది చావకుండా ఉండాలా, ఈ కట్ట కూడా ఇరగకూడదు, అంత గట్టి కొట్టకూడదు. మరి అట్లా కొట్టకపోతే పాము చావదు, కొడితే కట్ట ఇరగకుండా ఉండాలి. అంటే అట్లాంటి పరిస్థితిలో ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ పరిస్థితిలో ఎవరితో ఎంతవరకు మాట్లాడితే అంతవరకు మాట్లాడడం, మౌనంగా ఉండడాన్ని వ్యవహరించడం అనేది మీరు నేర్చుకోవాలి. మౌనంగా ఉండడం నేర్చుకుంటే సమస్యలు అనేవి రావు. ఒకవేళ సమస్య వచ్చిందండి మౌనంగా ఉన్నా కూడా మేము అనంటే ఒక్క మాటలో పరిష్కారం అయ్యేటట్టుగా చూసుకోండి. కానీ 10 రకాల మాటలు అనేసి ఆ మాటలు వాళ్ళు పట్టుకొని లాగేదాకా పెట్టుకోవద్దు. ఒక్క మాటలో చెప్పేయండి, నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదని పెట్టేసేయండి. లేకపోతేనా ఇంత ఇదే మాట్లాడదలుచుకున్నా ఇది మాట్లాడని పెట్టేసేయండి. ఎక్కువగా మాట్లాడటం వల్ల ఏమైందంటే అది అవతల మనిషికి ఆయుధంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని మీరు దుష్టంగా ఆలోచన చేసి నిష్ఠూరంగా మాట్లాడి అవి ఆయుధాలుగా ఇచ్చి ఆ ఆయుధాలే మళ్ళీ మీ మీదకి తీసుకొచ్చుకొని అట్లాంటి ఈ యొక్క దుస్సంఘటనలు మీకు రాకుండా చూసుకునే ప్రయత్నం మీరు చేయాలి. కాబట్టి ఇదొకటి.
ఇక గురుగారు, విద్యార్థులు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు వీళ్ళకి ఎలా ఉండబోతున్నారు మీనరాశి వారికి?
ఉద్యోగస్తులకి ఈ జన్మస్థం పంచమగ్రహ కూటమి ఏదైతే ఉందో డబ్బులు అనేది ఆచరిస్తూ అందరూ డబ్బుల కోసం ఉద్యోగం చేసి, ఎందుకంటే హైప్ పెరుగుతుందేమో ఇంకో దగ్గర పోతే అని ఆలోచిస్తూ ఉంటారు. జాతక చక్కెర పరిశీలన చేసుకుని ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను మీనరాశికి. ఎందుకంటే ప్రతి జ్యోతిష్కుడు మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుందని అందరూ చెప్తారు. ఇది ప్రత్యేకంగా మీకు మీనరాశి వారికి నోట్ చేసుకోవాల్సిన సమయం ఇది. ఎందుకంటే రాబోయే మార్చి 29 ప్రత్యేకంగా శని మారుతున్నాడు, మీ జన్మస్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి ఈ జన్మస్థానంలో శని రావటం వల్ల మార్పులు చేర్పులు అనేవి ప్రత్యేకంగా ఉంటాయి. కాబట్టి ఈ దీర్ఘకాలికంగా 2.5 సంవత్సరాలకు ఒక్కసారి మారుతూ ఉంటాడు శని. కాబట్టి జాతకంలో ముఖ్యంగా శని యోగప్రదుడా కాదా చూసుకోవటం ఒకటైతే, మిగతా గ్రహాలు కానీ యోగానికి మీకు దశ అంతర్దశానాథులు యోగం ఇస్తున్నాయా అవయోగాన్ని ఇస్తున్నాయా తెలుసుకోవాలి ఒకటి. తర్వాత ఈ సమయంలో మనం ఏదైతే చేయొచ్చా చేయకూడదా అనేది ఒక పరిష్కారం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఒక ఉద్యోగాన్ని మారటానికి కావచ్చు, లేదా స్థలాన్ని మార్పులు చేసుకోవటానికి కావచ్చు, ఇవన్నీ కూడా మనకు యోగం ఉందా లేదా అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ముందరకు వెళ్ళటం మంచిది. ఎందుకంటే తెలియకుండా మీరు వెళ్ళిపోయినారనుకోండి, ఎందుకు చేశారు అని చెప్పి మళ్ళీ ఆ జ్యోతిష్కుడు అడగచ్చు మీరు వెళ్ళకపోవటం వల్ల. అందుకని అది ముందరకే వాళ్ళకి మంచిగా ఉందా లేదా, చెడుగా ఉందా లేదా తెలుసుకోవటం అనేది మంచిది. కాబట్టి మీరు అది పరిష్కారానికి, సమస్యకు పరిష్కారం చేసుకునేది ఒక మార్గంగా ఉంటుంది. దాన్ని మీరు ఆలోచన చేయండి. ఇంకా ఉద్యోగస్తుల గురించి ముఖ్యంగా యోగం ఉంటుందా లేదా, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగం అంటారు. మరి గవర్నమెంట్ ఉద్యోగం కొంతమందికి ఫైనల్స్ రాసిన వాళ్ళు పాస్ అయిన తర్వాత ఆల్ టికెట్లో పాస్ అయినట్టుగా ఇంటర్వ్యూకి రమ్మంటారు. కానీ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని లిటిగేషన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి, మన చేతిలో ఉండవు కాబట్టి. కానీ అప్పుడు కూడా మీరు సమస్య పరిష్కారాన్ని చూసుకోవాలి. కానీ అంతేగాని ఉద్యోగం వచ్చిన దాన్ని దగ్గర దాకా వచ్చి నాకు మెరిట్ మార్కులో పాస్ అయ్యాను, ఇంకా నాకు ఇంకేం అవసరం లేదు, ఇంకా నాకు ఎవరు అవసరం లేదు అనుకోవద్దు. ఏదో ఒక రోజు ఒక అవసరం పడుతూ ఉంటారు, అది మాత్రం గుర్తుంచుకోండి. మెరిట్ మార్కులు వచ్చినాయని చెప్పి మీరు ఇంకా నేను ఉద్యోగంలో పాస్ అయిపోయాను, ఇంకా ఉద్యోగం వెళ్ళటమే లేట్ అనడం కాదు. రేపు ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా వాళ్ళ వల్ల మీకు పని పడచ్చు. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడంతవరకు మాట్లాడండి, నిష్ఠూరంగా మాట్లాడకండి, అపవాదాల అవమానాలు పడకుండా చూసుకోండి. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి విషయం మీకు. ఎందుకంటే రాబోయే కాలం గురువు కూడా మీకు అర్ధాష్టమంగా మారుతున్నాడు. రాబోయే కాలం రాహు కేతులు కూడా ప్రధానంగా మారుతున్నారు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మీన రాశికి చాలా ప్రముఖంగా దీర్ఘకాలిక గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఒక పరిణామ క్రమంలో మారుతున్నాయి. కాబట్టి అవి మీకు మంచి చేస్తాయా చెడు చేస్తాయా తెలుసుకోవటం అనేది మీ యొక్క ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని రేపు ఉగాది తర్వాత నుంచి అప్పుడు మీరు కార్యక్రమాలు, కార్య సాధన లేదా కార్యక్రమాలు ఆపుకోవటం అనేది నిర్ణయం తీసుకొని ముందరికి వెళ్ళటం మంచిది. ఇక మిగతా వారు రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, ఇక డాక్టర్ కానీ, లాయర్లు కానీ, మిగతా మీడియా రంగంలో ఉండేటువంటి వారు కానీ, ఇక అనేక రంగాలు సాంకేతిక నిపుణులు కానీ, వీళ్ళందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే మీకు మీరు కార్యసాధన లక్ష్యంతో నేను చేయాలని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీరు పెట్టుకుంటే ఈ శని అర్ధాష్టమంలో ఉన్నా లేదా అష్టమంలో ఉన్నా ఏలినాటి శని ప్రభావం ఉన్నా మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. కానీ ఒక చిన్నది కించిత్ మాత్రం మీకు చెప్పవలసింది ఏంటంటే, వెళ్ళేటప్పుడు ఇంట్లో కానీ బయటకు కానీ తిరిగేటప్పుడు నడకలో కింద చూస్తూ నడవండి, ఆకాశాన్ని చూస్తూ నడవకండి. ఆకాశాన్ని చూస్తూ నడిస్తే కింద పడే అవకాశం ఉంటుంది. మన ఎదురు ఏది ఉంది, మన కింద ఏది ఉంది చూడండి. ఆకాశానికి చూడిస్తే అది అహంకారంతో బుద్ధి ఉంటుంది. కాబట్టి ఆకాశాన్ని చూడకుండా తదేకంగా మీ ముందర ఏది ఉందో దాన్ని చూడండి. మీ కింద మేము వెళ్తున్నప్పుడు ఏదన్నా మీకు మీరు మీ జాగ్రత్తలో ఉన్న ఏదో ఒక చిన్న ఒక సమస్యతోనో లేదా ఒక ఆలోచనతోనో కింద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి చూసుకోవటం మంచిది. ముఖ్యంగా భూ విషయాలు ఏవైతే ఉన్నాయో కొంత లిటిగేషన్స్ ఉండే వ్యవహారాలు ఉన్నాయి, కోర్టు వివాదాలు మీనరాశి వారికి అవి ఇంకా అట్లానే జరుగుతూ ఉంటాయి. మీకు మంచి కాలం రాబోయే సమయం వస్తుంది, కొంత ఓపిక పట్టండి. మళ్ళీ శని మీకు వక్రై ఉంటున్నాడు, ఆ సమయంలో కోర్టు పరిష్కారాలు జరుగుతాయి. అప్పటి వరకు కొంచెం వేచి ఉండడం మంచిది మీనరాశి వారు. ఈ రకంగా పాల్గొన మాసంలో వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు మీరు పొందాలనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మనకు కుంభకోణంలో అనేటువంటి నవగ్రహ దేవాలయాలు కానీ అవకాశం ఉంటే అరుణాచల క్షేత్ర గిరి ప్రదక్షిణ చేసుకోవటం వల్ల ఈ గ్రహ పీడలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అవన్నీ చేసుకోలేమనుకున్న వాళ్ళు శుభ్రంగా ఆ ఇంట్లోనే శివుడు గనక ఉంటే, చిన్న శివలింగం ఉంటే నీళ్లు పోసుకోవటం, లేదా గుళ్ళు ఎక్కడైనా చెట్టు కింద శివలింగం ఉంటే పాలు నీళ్లు పోయటం, అలా చేయటం వల్ల మంచి కలుగుతుంది ఈ యొక్క మీన రాశి వారికి. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్ని హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మాకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.